ఏదైనా స్నాక్స్ అడిగితే ఆలుతోటి ఇలా చేసి పెట్టండి. టమాటా కెచప్తో చాలా ఇష్టంగా తింటారు. 3 ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారము, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూను వామును కూడా ఈ విధంగా దంచి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుండిద్ది ఇలా వేసుకుంటే. 4 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని టేస్టీ సరిపోని సాల్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వాటర్ వేయకుండా ఫస్ట్ చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూను వాటర్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఉడికించిన ఆలుని పైన పొట్టు తీసేసుకొని ఉండలు అనేది లేకుండా మెత్తగా చేసుకొని chilli flakes, garam masala, tasty సరిపోని సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. 2 స్పూన్లు మైదాలోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు అనేది లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ పిండిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు బాల్ని ఒక్కొక్కటి కూడా వేసుకొని ముంచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండకి ఉల్లిపాయ బాగా కోటయ్యేలాగా ఈ విధంగా రెడీ చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.